ఉందా? మంట కనిపించట్లేదా?
పోనీ నేను వీడియో తీస్తాను, పెడతా.
ఆ, చాలా పెద్ద మంట, పాము లేదులే. ఆ, ఇంకా ఇది ఇది మెల్లిగా ఇక్కడికి వచ్చేస్తుంది. కొంత కొంచెంసేపట్లో ఇది కూడా కాదు. అబ్బో చూడమ్మా ఎంత బాబాయ్
ఉమ్, ఉమ్,
అసలు ఇది నా ఇది అంటించుకుంటే ఇది కూడా కాలిపోతుంది.
తుల్లిపోతున్నాయి.
ఉమ్. పారిపోతాయి పాపం.
పారిపోయి ఉంటుంది ఇంకానా.
జంప్ ఇంక రాదు, ఇంక రాదు, ఇటువైపు రాదు. ఇంకా అనవసరంగా
ఉమ్.
ఇది ప్లెయిన్ ప్లెయిన్ ల్యాండ్స్ అయితే రావు.
వచ్చాను రా బాబు అనుకుంటుంది.
ఇది అంటించుకోవాలి.
హాయ్ బంగారమ్స్, ఏంటి స్వర్ణాంటీ చలిమంట వేసుకుంటున్నారు అని అనుకుంటున్నారా? కాదండి బాబు, మొన్న తోటంతా కొట్టేసినప్పుడు మీకు వీడియో పెట్టాను కదా, కుప్పలు కుప్పలుగా వేసేశారండి. ఆ కుప్పలన్నీ తగలబెడుతున్నారనమాట. ఇప్పుడు ఎందుకు మంట పెట్టారు అని అనుకుంటున్నారా? చూడండి, ముందు ముందు మీకే తెలుస్తుంది. ఒక మేడం గారు వచ్చారండి, అందుకని పెడుతున్నారనమాట. ఎండకు బాగా ఎండి ఉన్నాయేమో చూడండి ఎలా అంటుకుంటున్నాయో. అడవిలో దావానలం అంటారు చూడండి, అలాగండి. ఒక కుప్ప నుంచి ఒక కుప్ప, ఒక కుప్ప నుంచి ఒక కుప్ప భలేగా అంటుకుంటున్నాయండి.
పెద్ద పాము తీసావమ్మా, నాకు పెట్టు.
చూడండి మేడం గారు.
ఓ నాయనో, ఎంత పెద్దది ఉందేటి?
ఏం పాము అది?
ఎక్కడ?
పుల్లగా
అదిగో చూడు, అదిగో అదిగో చూడు ఎంత ఉందో, ఎంత పెద్దది ఉందో.
ఓ బాబోయ్,
అదేనా మళ్ళీ లలిత చూసావు నువ్వు?
అది కాదంట ఆంటీ.
అక్కడ అక్కడ వెళ్ళిపోయింది, చెట్టు దూరిపోయింది.
అదిగోండి రైట్ సైడ్.
అది తుప్పలున్నప్పుడు ఎంత తిరిగివో తలపేసావు కదా.
ఓ ఇంటి వైపు వెళ్తుంది, కనిపించట్లేదు.
ఆరు అడుగులు
ఈజీగా సిక్స్ ఫీట్ ఉంటుంది. వెళ్ళిపోతుంది తుప్పల్లోకి పాము.
తుప్పల్లోకి వెళ్ళిపోతుంది లలిత.
వెళ్ళిపోయింది, వెళ్ళిపోతుంది లోపలికి. అది ఎంత పెద్దది ఉందో.
పెద్దది ఉందో.
ఓ ఉంటారు ఉంటారు.
చూశారు కదా మేడం గారిని, ఆరు అడుగుల పొడవుందండి. భయంతో బిక్క చచ్చిపోయామనుకోండి. చుట్టుపక్కల అందరికీ చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, అందుకని మంట పెట్టేశారండి. కానీ బాధేసింది, ఎందుకంటే మనం అవి ఉండే ప్లేస్లో ఉన్నామండి. ఇవన్నీ ఒకప్పుడు తోటలు, వెనకాల కూడా చాలా పెద్ద పెద్ద తోటలు ఉన్నాయి. పాపం అదేమైందో అని నేను చిన్నోడు చాలా ఫీల్ అయిపోయామండి. మా చిన్నోడికి కూడా చాలా జంతు ప్రేమ.
కానీ దానికి ఏమీ అవలేదులేండి. గోడకు ఉండే కన్నంలో దూరి తప్పించుకుంది. మా చివరింటి ఆయన చూడండి మంటల్ని ఆపుతున్నారు. ఎందుకంటే వెనకాల చాలా పెద్ద తోట ఉంది కదా, అది అంటుకోకుండా, కరెంటు వైర్లు కూడా అంటుకోకుండా వెంట వెంటనే ఆపేశారు ఆయన. మాకు వైజాగ్లో స్నేక్ కిరణ్ అని మా బంధువులు ఆయన ఉంటారు. ఆ అబ్బాయికి ఒక్క ఫోన్ చేస్తే చాలు, వచ్చి ఎలాంటి పామునైనా పట్టేసుకుంటాడండి. పట్టుకొని దూరంగా అడవిలో వదిలేస్తాడు. పాములు పర్యావరణానికి ఎంతో మేలు చేస్తాయండి, వాటిని చంపకూడదు. కానీ మన ప్రాణభయం కొద్దీ వాటిని చంపేస్తాము. రెండు గంటలు డాబా మీద ఉండిపోయానండి. ఆకలేస్తుంది, పదండి కిందకెళ్ళి వంట చేసుకుందాం. అంకుల్ గారికి కాలీఫ్లవర్ అంటే చాలా ఇష్టం అండి, రోజు వండినా తినేస్తారు. కాలీఫ్లవర్ కర్రీ వండుతూ నా జీవితంలో జరిగిన పాము సంఘటన చెప్తాను వినండి. మాది శ్రీకాకుళం అని తెలుసు కదా మీ అందరికీ. నా చిన్నప్పుడు, ఇప్పుడు కిన్నెరా థియేటర్ ఉంది చూడండి, అప్పుడు శ్రీనివాస థియేటర్ అనేవారు అనమాట. ఆ ఎదురుగా మేము ఉండేవాళ్ళమండి. గోనెల నరసింహరావు గారని డిప్యూటీ కలెక్టరు, ఆయన ఇంట్లో మేము అద్దెకుండేవాళ్ళం. పెద్ద ఇల్లు, చుట్టూ పెద్ద తోట అండి. నాకు ఇంచుమించు ఐదు సంవత్సరాలు ఉంటాయేమో. ఒకసారి చాలా పెద్ద తుఫాన్ వచ్చింది, మనకు హుదుహుదు ఎలాగా అలా అనమాట. అప్పుడు తోటలో చెట్లన్నీ పడిపోయాయండి. శని ఆదివారాలు మా అమ్మగారు క్లీనింగ్ ప్రోగ్రాం పెట్టారనమాట. మా అమ్మగారికి నేనంటే చాలా ముద్దు అని చెప్పాను కదా, చాలా పింక్ అండి నేను, ఇంత అంత పింక్ కాదనమాట. తోటలో ఉండే బొప్పాయి చెట్లన్నీ పడిపోయాయి. అందులో ఒక చెట్టు తాలూకా త్వర తీసుకొని నేను దాన్ని ఫాస్ట్గా తిప్పి పడేశానండి, కిందకు వదిలేశాను. అందులో నుండి డీ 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 అని పాము వచ్చిందండి. గోధుమ కలర్లో ఉందటండి. నాకైతే గుర్తులేదు, చిన్నదాన్ని కదా, లైట్గా గుర్తుంది. అది అంతే ఫాస్ట్గా అక్కడ కాలువ ఉంటే ఆ కాలువలో నుండి బయటికి వెళ్ళిపోయిందండి. మా అమ్మగారైతే ఎంత భయపడిపోయారంటే ఎప్పుడు ఆ విషయం తలుచుకొని, చిన్నది కదా కాస్త కంట్రోల్ చేయవలసింది, ఎంత పని అయిపోను అని ఎప్పుడు బాధపడేవారండి. నేను దాన్ని తోకవైపు పట్టుకొని విసిరేశానటండి, లేదంటే చాలా ప్రమాదం అయిపోనేమో. మంచి మంచి వంటలు, మంచి మంచి కొటేషన్లు మీరందరూ మిస్ అయిపోయేవారు కదండి. మన గార్డెన్లో అన్ని టమాటాలున్నా ఒక్క టమాటా కూడా పండలేదండి. అందుకనే కాయ వేసి వండానండి. కానీ టేస్ట్ మాత్రం అలాగే ఉంది, సూపర్గా వచ్చిందనుకోండి. ఇంతకీ నా కాలీఫ్లవర్ కూర ఎలాగుందో చెప్పలేదు మీరు. సబ్స్క్రైబర్లు రోజు రోజుకి పెరిగిపోతున్నారు కానీ అండి, ఎవ్వరూ కామెంట్లు మాత్రం పెట్టడం లేదండి. నేను ఇంత కష్టపడి పెడితే పలానా కూర బాగుందనో బాగా వచ్చిందనో మీరు కామెంట్ పెడితే కదండి నాకు తెలుస్తుంది, ఇంకా ఇంకా చెయ్యాలనిపిస్తుంది. నేను ఎప్పుడూ లైక్ కొట్టమని కానీ సబ్స్క్రైబ్ చేయమని కానీ చెప్పనండి. ఎందుకంటే ఎవరికైనా నచ్చితే వాళ్ళే చేస్తారు. మా బంధువులు ఇంచుమించు వెయ్యి పైనే ఉంటారండి, కానీ ఎవరికీ నేను చెప్పను, చెప్పినా వాళ్ళు చెయ్యరు.
నాకు వచ్చిన లైకులు కానీ, కామెంట్స్ కానీ, సబ్స్క్రైబర్లు కానీ జెన్యూన్గా వచ్చినవేనండి. కానీ ఏ రోజైనా ఎవరైనా కామెంట్ పడితే ఆ రోజంతా నాకు చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కష్టానికి తగ్గ ప్రతిఫలం దొరికింది అనిపిస్తుందండి ఆ వీడియోకి. బాయ్ బంగారామ్స్.